న్యాయం చేయాలి సూరగాని శ్రీనివాసరావు కుటుంబానికి, న్యాయం చేయాలి సూరగాని శ్రీనివాసరావు కుటుంబానికి. అరెస్ట్ చేయాలి ఎట్రా గోపిరెడ్డిని వెంటనే, అరెస్ట్ చేయాలి ఎట్రా గోపిరెడ్డిని వెంటనే, అరెస్ట్ చేయాలి ఎట్రా గోపిరెడ్డిని వెంటనే, అరెస్ట్ చేయాలి ఎట్రా గోపిరెడ్డిని వెంటనే. బాపట్ల జిల్లా ఎస్పీ గారిని నల్లమోతు వారిపాలెం వివాహితురాలైన సూరగాని దుర్గాభవానిని కిరాతకంగా వేధించి ఆమెను ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించిన ఎట్రా గోపిరెడ్డిని అరెస్ట్ చేయాలని, అదేవిధంగా చట్టం ద్వారా కఠినంగా శిక్షించాలని ఈరోజు ఎస్పీ గారిని, అదేవిధంగా డిఎస్పీ గారిని కలిసి విన్నవించడం జరిగింది. డిఎస్పీ గారు స్వయంగా వచ్చి బాధితుల పక్షాన ఖచ్చితంగా ఎట్రా గోపిరెడ్డిని అరెస్ట్ చేసి న్యాయస్థానంలో నిలబెడతామని చెప్పేసి డిఎస్పీ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ ప్రకారంగా సూరగాని శ్రీనివాసరావు కుటుంబానికి న్యాయం చేయాలని గౌడ సంఘాలు, అదేవిధంగా బీసీ సంఘాలన్నీ కూడా ఈరోజు ఇక్కడ హాజరయ్యి వారికి మద్దతుగా నిలబడడం జరిగింది. ఇటువంటి చర్యలను చేసే వ్యక్తుల్ని చట్టం ద్వారా కఠినంగా శిక్షించి ఇంకొకరికి ఈ విధంగా జరగకుండా చూడాలని చెప్పేసి కూడా ప్రభుత్వాలు బాధ్యత తీసుకొని చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా సూరగాని శ్రీనివాసరావు కుటుంబానికి అండగా నిలిచి ఆయనకి కలిగిన ముగ్గురు ఆడపిల్లలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఏదైనా మద్దతుగా నిలబడి వారికి ఆర్థిక సహాయం ప్రకటించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
సూరగాని శ్రీనివాసరావు గారికి అదే వాళ్ళ భార్య సూసైడ్ చేసుకోవటం చాలా బాధాకరం. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే, మేము ఆ రోజున చనిపోయిన రోజున డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. నేను, పరిస వెంకట గారు, ఇంకా మన గౌడ్ సంఘీయులు. ఆ రోజున డిఎస్పీ గారు మంచిగానే స్పందించారు. కేసు కూడా మేము చెప్పినట్టుగానే కేసు కట్టాడు. మరి ఇప్పుడు చూస్తుంటే మనం ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. మళ్ళీ ఇప్పుడు డిఎస్పీ గారు ఇక్కడికి రావటం కూడా చాలా సంతోషదాయకం. మరి మన మొర ఆలకించడం కూడా మనం ప్రధానంగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడున్న ప్రభుత్వంలో రికమెండేషన్, ఇటువంటి ఆడపిల్లలకు అన్యాయం జరిగితే రికమెండేషన్లు అటువంటి ఏమీ సాగట్లేదని చెప్పి ప్రధానంగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా స్వచ్ఛందంగా ఉన్నారు. ఇటువంటి అరాచకాలు జరిగితే వాళ్ళని తక్షణంగా కఠినంగా శిక్షించాలని చెప్పి వాళ్ళ ఆదేశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. అటువంటి తరుణంలో వేరే ప్రలోభాలు మనకొద్దు. మేము మాత్రం ఇప్పుడు ఇవాళ మా గుంటూరు నుంచి, మరి ఇంకా బెదవాడ నుంచి, ఇటు చీరాల నుంచి కూడా మా గౌడ సంఘీయులు, బీసీ సంఘ నాయకులు ఇంకా చాలా మంది ఇచ్చారు. చాలా హర్షించదగ్గ విషయం. ఇసుంటి గతంలో కూడా అమర్నాథ్ గౌడ్కి జరిగిన విషయంలో కొన్ని వేల మంది వినుంటున్నారు. ఆ రోజున ఆ గవర్నమెంట్ లో నిజంగా అన్యాయం జరిగింది అమర్నాథ్ గౌడ్ గారికి. ఈ రోజున ఈ గవర్నమెంట్ లో దయచేసి ఈ మన సూరగాని వాళ్ళ ఆవిడ చనిపోయిన దాంట్లో వాళ్ళకి న్యాయం జరగాలని, అదేవిధంగా ఆ రోజున అమర్నాథ్ గౌడ్ గారిని చంపిన వారిని వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నల్లమోతువారిపాలెం, నా పేరు సూరగాని శ్రీనివాసరావు. నా గీత కార్మికుడై కలుగిస్తూ తాటి చెట్టు నుంచి పడి కలుగాని రావు అందుండగాను 2011లో దుర్గాభవాని అయిన నా భార్య నాకు పెళ్ళయింది. మా ఇద్దరికి ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. ఈ నెల 2వ తారీఖు నాడు మా చేలో వరినారు కాడికి వెళ్ళి నీళ్ళ బాధ పెడుతుంటే ఏట్రవారిపాలెం నుంచి వచ్చి ఏట్ర గోపిరెడ్డి నా భార్యని బలవంతంగా నన్ను సుఖపరచు అని నానా విధాలు కొడితే నా భార్య అవమానం తట్టుకోలేక పురుగుల మందు తాగి చనిపోయింది. అతన్ని కఠినంగా బాగా అతను బతికినంతకాలం జైలు శిక్ష అనుభవించాలని కోరుచున్నాను.